Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
alakshya maharaju katha చెప్పబోయే కథ అలక్ష్య మహారాజు కథ రెండవ భాగము. మొదటి భాగం లోపల మరి ఆ యొక్క సంతాన ఫలానికి భార్య భర్తలు ఆలయదేవి ఆలయ మహారాజు బయలుదేరి పోతున్నారు. మరి ఈ యొక్క కథను 8 భాగాలుగా విభజించడం జరిగింది. అయ్యో మా కళా బృందం పేరు మల్లికార్జున కళా బృందము. నా పేరు barma తిరుపతి. మా బృంద సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, మరి గాదర్ల ఎల్లయ్య. మా కళా బృందం చెప్పబోయే కథ alakshya maharaju katha రెండవ భాగము. హరి హరి రఘునందన. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల ఓషధి గంగ కూరట్ల ఓషధి గంగ సకల పాప విమోచ సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధాన యోధులకు సమస్త జలాచర ప్రాణి కోటికి నీరే ప్రాణాధారమ్మ. ఎంతటి పండితుడైనా ఎంతటి పామరుడైనా గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నదో. గంగ కరుణించి ఋతువుగా వర్షం పడుతూ ఋతువుగా వర్షం పడితే అనువుగా పంటలు పండుతునుగా పంటలు పండుతున్న ప్రజల కష్టకాలం తీరుతున్నది. అమ్మా గంగదేవి చేలు మేలు మేలాయనోయి మేలాయనోయి రాజా మేలాయనోయి మేలుగల యాదవాల పాలాయనోయి రాజా ఫలమాయనమ్మా.
అయ్యా మేలాయనోయ్ మేలాయనోయ్ రాజా మేలాయనోయ్ మేలగల యాదవాల పలాయనోయ్ రాజా పలమాయనోయ్
అమ్మా ముందుమ్మ యాదవాల మూలార్తివమ్మ రామ మూలార్తివమ్మ మందలోన మేలుకొన్న సౌడలమ్మ రామ దేవి మాయమ్మ.
మాయాలు అలా ములట్టు రాజా ములట్టు అమ్మ మందరాల మేలు కొల్లామ సోడమా రాజా దేవి సోడమ్మ.
అయ్యో అట్లట్లా ఓ ఏటి ఆవులెవరియో రాజా గోవులెవరియో ఆవుల బోలు రాజు అన్న బిడ్డాయ రామ చిన్ని బిడ్డాయ.
ఓ ఏటి ఆవులెవరే రాజా గోగులెవరియో అవులా పోలు రాజు అన్న బిడ్డ రాజా సిన్ని బిడ్డాయ.
అమ్మ బొట్టొక చేతుల బనమొగ చేత బనమొగ చేత ఈరగోల ఒక చేత ఇడమొగ చేత ఇడమ చేత
చేత రాజా చేత ఇడుగుల చేత ఇడమ చేత రాజా ఇడమ చేత.
గంగమ్మ.
మరి రామ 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 రామ.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని అని మరి కూసుండే గణపతి కుందరి రూపం లేత గణపతి లేడి రూపం నడిసిన ఆది గణేశుడు నంది రూపం పార్వతి వరకుమార 10,000 శరణార్థి నీకు స్వామి గణపతి వినాయక ఆది గణాధిపతి ఆనందమూర్తో అయ్యో దేవ గణాధిపతి.
గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
అది గణాధిపతి వనరైన మూలశక్తి.
హరిగణాధిపతి మానవైన మూల శక్తి
అయ్య మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన అడి బలములు.
దూర బల్లు మేలైన రాడి బలవల
అయ్య మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన అరటి బలములు అవి నీకు ఆరగింపులు.
హరిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
భద్రపద శుద్ధ చవితి భక్తితోటి గొదూరయ్యా.
భాద్రపద శుద్ధ చవితి భక్తి వద్దుమయ్యా.
అయ్యో వాడల వాడల పూజల సేవలు భక్తితోటి ఎదురయ్యా.
పరవరణ పూజల సేవలు భక్తితోని వద్దుమయ్యా.
అయ్యో తలసిన వారి ఇంటిలోన తల మీది గొడుగు అయ్యో.
అయ్యో ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని కానీ హరి హరి
రమ
హరి హరి బొమ్మండ మారి లోక సంచారి మద్దులు మారేళ్ళు మానేడి గడ్డ ఇది చెప్పిన వాడ ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనంచారి. అమ్మవారు పార్వతి 10,000 దండే స్వామి ఆదేవి దండ భూదేవి దండ. అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
తొక్కిన దేవత తోడై ఉండాలి,
అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి.
మొక్కిన దేవత మోక్షాలు ఇవ్వాలి,
అయ్య తలసిన భూదేవత తలయందు ఉండాలి.
తెలిసిన దేవత తోడై ఉండాలి.
అయ్య జన్మాన్ని ఇచ్చిన తల్లిదండ్రికి దండ,
ఇక జన్మానిచ్చిన తల్లిదండ్రికి దండామా,
మాకు విద్యలు చెప్పిన మిద్దరములకు దండ,
మరి ఇద్దరు పేరు ఇద్దరు దండామా,
మా గురువు మిద్దే రములకు దండ.
దండామా,
చేలు ఎగడ కంజారా నీకే దండ,
ఎక్కడికంటే రానికేదండా, నీకేదండా,
చేలు మగిడి తలమో నీకే దండ. చేలు హవ్వలరా కాలరా అయ్యో ఆలకించి తాతాలాల మాకు ఏమిదిలో పోతాయి రాజా.
రామ రాజా రామ రామ రాజా రామ రామ
అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము ఎప్పబోయే ఖాతాలోన అయ్యో ఎన్ని తప్పులున్నా కానీ అయ్యో మన్నించి పోవారయ్యా. అయ్యో మాకు తల్లులున్నారయ్యా, అయ్యో మాకు తల్లులున్నారయ్యా. ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్య రామ రామ సీతారామ రామ రామ రామ.
రామ రామ సీతారామ రామ రామ రామ.
చేలు ఎవ్వరు ఏలపట్నం ఇయ్య వాళ్ళు ఏలుతున్నారా.
ఎవరేల పట్నం వారు ఏలుతున్నారు, బ్రహ్మదేవుడు సత్యలోకం ఉన్నది, శంకరుడు ఎలా శివనందుల గోడన
ఇయ్య బ్రహ్మదేవుడేలరా, ఇయ్య సత్యలోకం ఉన్నది, ఇయ్య శంకరుడేలరా, ఇయ్య శివందుల కోటరా. అయ్య రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్య రాజులమ్మ రాడవేలి ఓ నాయనో,
నా రాజరమ్మ రాడవేలి ఓ నాయనా,
అది ఎండికొండ బౌడికొండ ఓ నాయనో,
నా ఎండికొండ మోడికొండ ఓ నాయనా,
అయ్య ఏలవాడ శంకరుడా ఓ నాయనో,
నా అయ్యలవాడు శంకరుడా ఓ నాయనా,
నీకో 10,000 వందనాలే ఓ నాయనో,
అయ్యే 10,000 వందనాలే ఓ నాయనా,
అయ్య ఏడికమ్మ కుల తల్లి ఓ దేవత,
ఏడికి ఒక తల్లి ఓ దేవత,
అమ్మ యములవాడ బద్ది పోసు ఓ దేవత,
యమలవాడ బత్తి పోసు ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నాయన ఎవరేల పట్నం అనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడేలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్న గిరలే ఓ రామ రామో. పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకంలో పలనేకులు అంటారు. అందులోన ఇందులోన బ్రహ్మ వైశ్యాది శూద్రాది జనులల్లా. మరి నాయన మూలగొట్టు రాజ్యం ఆలియాపురి నగరం ఉన్నది. ఆలియాపురి నగరాన్ని పరిపాలన చేసేటి వాడు ఆలియ మహారాజు. లేక లేక ఒక కొడుకున్నాడు నాయన. కన్న కొడుకు ఎప్పుడు పెరిగి పెద్దగా అయ్యను. మరి నాయన కన్న కొడుకు ఉండంగా ఎదిగిన కోడలు కర్ణవాతి ఉండంగా ఎదిగిన కొడుకు అలక్ష్య మహారాజు ఉండంగా నాకు కొడుకు తోడ ఆడవిల్ల కావాలి. 60 సంవత్సరాల వయసు లోపల ఆలియాదేవి ఆ యొక్క సంతాన ఫలానికంట బయలుదేరుతున్నారయ్యా ఓ పెద్దలారా. అప్పుడు భర్త ఏమన్నాడు, దేవి ఎదిగిన కొడుకుండంగా ఎదిగిన కోడలు ఉండంగా వాళ్ళ కనే వయసు లోపల వాళ్ళు పెంచే వయసు లోపల దేవి మనకు బిడ్డ బలం వద్దని చెప్పి పలుకుతున్నాడు. అయినా వింటలేదు ఆలియాదేవి. మరి నాయన తన మునిగింది గంగ తన వలచింద్రమ్మ తనకు మెప్పితమైన మేనక కన్నది కడుపు కావాలి నాదా, కట్టింది బట్ట కావాలి నాదా, కాళ్ళ మీద వడ్డమైల కావాలి నాదా, తీపిల తీపి కడుపు తీపి గొప్పదంటారు నాదా. కోట్లు పోసిన కోడలిది బిడ్డ కాదు, అతికి సంపాదించే అల్లుడు కొడుకు కాదు, తర్ర దానం కాదు, పొల్లు బోనం కాదు, ఇత్తడి పుత్తడి కాదు, రాగి బంగారం కాదు నాదా. ఆ యొక్క బురదల వండే దున్నపోతుకు తీసుకొచ్చి ఆ యొక్క చూసే రంగేసినట్టుంటది, ఎన్నటికి ఎద్దుగా అవోదయ్యా నాదా. కడుపులో పుట్టిన బిడ్డ కావాలని లేని పోరు ఎప్పుడు పెట్టిందో అప్పుడు ఆ గడియ లోపల భార్య భర్తలైనా దేవతల పూజలకైనా ఎట్లా పోతున్నారు? చెల్లు రవ రామ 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 దేవాయ వానుభో అయ్యా రామ రామ రామ.
రామ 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 దేవాయ మానిబా రామ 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 రామ
అయ్యో వాడళ్ళు వెళ్ళినారు, మేడళ్ళు వెళ్ళినారు, లాలి మేడలు వెళ్ళినారు. ఏయ్ రామ రామ రామ.
రామ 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 దేవాయ మానిబా రామ రామ రామ.
కోటి వేల మందికి చెప్పుతున్నది ఆలియదేవి, నాకు సంతాన ఫలం కొడుకు తోడాడి వెళ్ళగానే కనిపిస్తే సంతాన ఫలం దొరుకుతుంది, మీ ముఖం కనిపించలేకపోతే అక్కడనే మరణమవుతాం. షర్టు కాటు పెట్టి షర్టు పందెం కట్టుకొని తిరుపతి, శ్రీరంగం, భద్రాచలం, బండలపురి, కాశీ, కైలాసం, అయోధ్య, రామటెంకి, వేములవాడ, కొమరవెల్లి ఎల్ల దేశాల పుణ్యక్షేత్రాలు పూరి సేవించి వస్తాను. పుణ్యక్షేత్రాలతో బలు పట్టుకొని వాళ్ళు ఎప్పుడు పోతున్నారు? వాళ్ళు ఎతో లోపల దేవుడు అయ్యో ఎర్ర ఎర్ర గొల్లూరా, ఎర్ర ఎర్ర గొల్లూరా, అవి ఏముండాల గొల్లూరో. అయ్యో రామ రామ రామ.
రామ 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 దేవ బా రామ రామ రామ.
దక్షిణాది కాశీ దండి వేములవాడకి ఏర వచ్చిన వేములవాడ లోపల రాజరాజేశ్వర రాజరాజేశ్వరి దేవి, మా కొడుకు పుడితే మాకు బిడ్డ పుడితే నీ పేరు పెట్టుకుంటామని గుండముల స్నానాలు చేస్తున్నారు. తమ్మాన కోడలు కట్టేస్తున్నారు. అందరా దేవుడు సంతాన బలమీయబా. తిరుపతి పోతూ తిరుపతి ఎంకన్న గుడి లోపల మొక్కుతున్నారు. అందరా దేవుడు సంతాన బలమీయబాయే. దాన ధర్మం ఏయంగా ఏయంగా దాన ధర్మం ఏకున్న ధర్మపురి నరసింహస్వామి దగ్గరికి పోవాలని ధర్మపురి క్షేత్రం లోపల గంగ లోపల స్నానాలు చేసిన గుడిలో పూజలు కట్టిన అందులో దేవుడు సంతాన బలమీయబాయే. అటువంటి భార్య భర్తలైనా మరి తిరుక్కుంటా తిరుక్కుంటా రంగనాయన ఒక సంవత్సరం అవుతున్నది, వాళ్ళకు సంతాన ఫలము దొరకపాయే. అప్పుడు భర్త మీద పడ్డది ఆలియదేవి కలకల కలకల కన్నీరు పెడుతున్నది. నాదా సంతాన ఫలం అంటే నేను సంబురం అనుకున్న నాదా, మన ప్రాణం పోతుంది కావచ్చు, మన జీవనం పోతుంది కావచ్చు. నాదా ఏ దేవుడు లోపల ఏ గుడి లోపల ఏ దేవుడు ఉన్నాడో, ఏ గుడి లోపల ఏ దేవుడు ఉన్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమున్నదో నాదా, మన మనసు మన్ను కాని శరీరం శరీరం పట్టని ఆత్మ ఆహుతి కాని కానీ ఉన్నన్ని రోజులు పూజలు సేవలు ఎద్దమన్నది అయ్యా ఓ పెద్దల. వాళ్ళు అచ్చేత లోపల పారేటి సెలయేరు కనిపించింది. మరి తూర్పు దిక్కు ఒక గంగ ఉన్నది, పనవటి దిక్కు ఒక గంగ ఉన్నది, మరి దక్షిణాబాదం నుంచి ఒక గంగ ఉన్నది. త్రివేణి సంగమం కాడికి వచ్చిన గంగ లోపల చేసిన పాపాలు పోతాడ స్నానం చేస్తే అన్న గంగ లోపల తడిబిడి తడిబిడి స్నానాలు చేసిర్రు. గంగ ఒడ్డుకు వచ్చేటి వరకల్లా గన్నేరు వనము కనిపిస్తున్నది. గన్నేరు వనము లోపల పాడు వడ్డ ఆలయం ఒకటి కనిపించింది. ఈ యొక్క ఆలయాన్ని పాటికి తీసుకొస్తాను అనుకున్నది. ఆ యొక్క ఆలయదేవి నాదా గుడి వెనక గుడారం వేసుకొని వచ్చి కన్నా దాని ఏమన్నది, గుడిలోన పూజలు అట్లా ఎత్తున్నది. ఓ రామ రామ. పుట్టాల సవాలు. అప్పుడు ఆ గడియ లోపల ఓం అంటుంది, ఓంకార శబ్దాలు ఎత్తున్నది, శివ స్తోత్రాలు మాంతలేదు. అయ్యో పూజలు అయ్యనేవట్టేనా, అయ్యో సేవలు అయ్యనేవట్టేనా, ఏలు ఓం ఓం అంటున్నది. అయ్యో ఓంకార పూజలు రా, అయ్యో పూజలు ఎత్తుంటారా, అక్కడ కైలాసం గదిలావట్టేను.
అయ్యో నాగాలోకమురా, అయ్యో నాట్యమాడుతున్నదిరా, అయ్యో భూలోకం అంతారా, అయ్యో బుగ్గటే వెళ్తున్నది.
రాజ్యరారా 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 రాజ్యరారా.
శంకరుడి కళ్ళు చూసిండు.
ఏ
మరి నాయన ఆలియదేవి ఆ యొక్క కొడుకు తోడ ఆడివిల్ల పొలం ఏకపోతే ప్రాణం పోతుంది కావచ్చు, జీవనం పోతుంది కావచ్చు అని మారుగొట్టి మారు ఏషం కట్టుకుని జంగమ రూపం మీద పోతా. ఈమె ఎందున పుట్టేటి వాళ్ళు నాయన బిడ్డ పొలం లేదు, కొడుకు పొలం ఉన్నది. అందాక పోత బిడ్డ నీకు కొడుకు పొలం ఇచ్చి వస్తా అని చెప్పుతా. ఒకవేళ కొడుకును అనుకున్నది అనుకో, ఆమె ప్రాణం పోను అంత ఉన్నది, ఆమె జీవనం పోను అంత ఉన్నది. మరి నా ప్రాణం పోయినా పర్వాలేదు, కొడుకు సంతాన ఫలం కావాలంటది కావచ్చు అన్నదా మారుగొట్టి మారు వేషం కట్టుకొని మంత్రాల కట్ట చేత పట్టుకొని ఆ యొక్క జంగమ రూపం మీద భూలోక నగరం తవ్వలు పట్టుకొని వస్తున్నాడయ్యా ఓ పెద్దలాల. గుడి ఉన్న వద్దకైనా చేలు జంగమయ్యా స్వామి జంగమయ్యా, స్వామి చెప్పిన మాట నిజమయ్యా.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
అయ్యో జంగమయ్య స్వామి జంగమయ్యా, స్వామి చెప్పిన మాట నిజమయ్యా.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
అయ్యో వెనకటి ఆడోళ్ళు ఆందము నూనె పెట్టి భార్యడు కుర్రలను పెంచిర్రు.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
అయ్యో ఇప్పటి ఆడోళ్ళు అత్తరు నూనె పెట్టి జానడు కుర్రలను పెంచిర్రు.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
అయ్యో చేసుకున్న భర్త జడబట్టి లేకపోతే సగం జడ చేత కత్తుంది.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
అయ్యో వెనకటి కాలంలో 30 ఏళ్ళలోనికి 3 ఏళ్ళ పిల్లను చేసిర్రు పెళ్లి
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
చేయాలి. ఈనాటి కాలంలో 20 ఏళ్ళలోనికి ఇద్దరు ముగ్గురు పుడుతుర్రు.
జంగమయ్య స్వామి జంగమయ్యా స్వామి చెప్పిన నిజమయ్యా.
జంగమ రూపం మీద గుడి ఉన్న వద్దకు వచ్చిన గనగన గనగన గంటలు కొట్టిన ఓం ఓమును శంకు పట్టినాడు.
ఆ తల్లి అలియదేవైనా కానీ గుడిలో ఏనాడు తపసు పట్టిందో జంగమయ్య కనుక గంట కొడుతుడు పాపం చెక్కు పడుతుంటే నా ఇన్న ఇక్కడ నా ఇల్లు అనుకున్నాడా, నా ముంగిలు అనుకున్నాడా, వీరికి నేనే పుచ్చం పెట్టాలి.
కందుతానా
అయ్యా పెద్దల నిధి ఎవరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మారుకొన్న పూలు మచ్చల కలకల ఉంటే ఇక్కడ కబురు ఎక్కన్నా. అయ్యా ఊరు పేరు ఎప్పారాదా రావా రావా,
అయ్యో ఊరు పేరు చెప్పరాదా రామ రామ.
హలో
నువ్వు ఆ పల్లె పేరు ఎప్పారాదా రావా రావా,
అయ్యో పల్లె పేరు చెప్పరాదా రామ రామ.
నువ్వు తాతోలే ఉన్నావయ్యా రావా రావా.
అయ్యో తాతలే ఉన్నావయ్యా జంగమయ్యో.
నా బిడ్డో నా బిడ్డరాయ కన్నా బిడ్డ
నా బిడ్డలాగే కల్లా బిడ్డ రామ రామ.
బిడ్డ, నీ కష్టం చెప్తున్నావు, నీ బాధలు చెప్తున్నావు, నీ ఇబ్బందులు చెప్తున్నావు. నా కొడుకున్నాడు తండ్రి, కన్న బిడ్డ కావాలని నువ్వు వలుకుతున్నావు. నీ మందున పుట్టేటి వాళ్ళు ఆ యొక్క బిడ్డల ఫలం లేదు, బిడ్డ కొడుకు ఫలం ఉన్నదమ్మో బిడ్డ.
అయ్యో కొడుకైనా పర్వాలేదయ్యా, ఓడి కట్టిపో.
కొడుకైనా పర్వాలేదు నాకు ఓడి కట్టు తండ్రి అని నువ్వు వలుకుతున్నావు కానీ కడుపు తోడి కొడుకును కనుక్కుంటావు కానీ సాదుకునే బాకీ నీకు లేదమ్మో.
శివ శివ.
ఏయ్ ఏయ్
కొడుకు పుట్టంగానే 3 గడియల నీ ప్రాణం పోతుంది, 4 గడియల నీ భర్త ప్రాణం పోతుంది.
శివ శివ.
సావంటే సంతోషం అంటే సంతాన పరమేశిపోతా.
అయ్యా జంగమయ్యా, నాకు సావంటే సంతోషమయ్యా జంగమయ్యా,
సౌడు సంతోషమయ్యా సంగమయ్యో,
నాకు సావంటే సంతోషమయ్యా జంగమయ్యా.
అయ్యా జంగమయ్యా,
సౌడు సంతోషమయ్యా సంగమయ్యో.
అయ్యా జంగమయ్యా, నాకు సావంటే సంతోషం ఉన్నది, బతుకంటే భయం ఉన్నది. మరి నా భర్త ప్రాణానికి ఒప్పుకుంటా, నా ప్రాణానికి ఒప్పుకుంటా, నేను సత్యపరమని బొక్కలు కాదు మనుంటే ఆకాశానికి తంతలు కట్టబోను. మానవ జీవితం అయినా నిలవినప్పుడు ఎటువంటిదో మానవ జీవితం కూడా వంటిది అంటారు. మరణపతులమా పుర్ణపతులమా పుట్టినవాడు గిట్టక తప్పటి గిట్టవానికి సాగు తప్పది, సచ్చినానికి సెలవు తప్పవాదు. అయ్యా అన్నకు కొడుకు తోడు మళ్ళీ కొడుకు పడుతుండంటే ఈడికి ఈడు ఉండాలంటారు, తోడుకు తోడు ఉండాలంటారే. నాకు కొడుకైన పర్వాలేదనుకున్నది, గుండె నిబ్బరం చేసుకున్నది, ఆత్మతృప్తి చేసుకున్నది.
నా అంతలో జంగమయ్యా ఓ దేవుడు,
అయ్యా జంగమయ్యో,
అంతలోన సంగమయ్యా ఓ దేవుడు.
ఈశ్వరుడు పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడని ఆ తల్లికి తెలవోదు నాయన జంగమ దేవుడని నమ్ముకున్నది. అన్నంత లోపల బిడ్డ పిట్ట పిల్ల నోరు తెరవనడంగిట్ల పరమేశిండు. అరణి కైలాసం వెళ్ళిపోతున్నాడు శివ జంగమయ్యో. కడుపు లోపల పండున్నదా గదట పొలమున్నదా గదట నాయన కన్నమా తల్లి గనక ఎప్పుడో గనక ఎకుల గుల్లోల గర్భం ఏర్పడరా. 9 గడియలు ఆ తల్లికి ఎప్పుడు నిండుతున్నాయో తవ్వనడు వస్తలేదు. ఈ వార్త నీ భర్తకు చెప్పినట్టుంటే నీ భర్త కన్నా ముందు నీ ప్రాణం పోద్దని చెప్పిండు జంగమ దేవుడు. అన్నంత లోపల కొడుకును కనుక్కున్న తల్లిని కావాలనుకున్న గుడి వెనక గుడారం వేసుకున్న భర్తను తోలుకొని ఎప్పటి ఆలియాపురి నగరం అయినో తల్లి ఎప్పుడు ఏరవస్తున్నదో మరి నాయన్న అప్పుడు ఆ గడియ లోపల ఆలియాదేవికి 9 గడియల తోయంగా నిండుతున్నాయి. 9 గడియలు నిండంగానే పొట్ట లోపల పిండమైన చలరమాదేమయ్యలకు రాజా చేలు పట్టాల బల పిండమైతే చేలు విడవ బలం ఎన్నుదన్నే పొడి పదం నవిగన్నే బంతోలే పిల్లగాడు బయట కూడా పట్ట ఉన్న మరి బాలుడు పుట్టంగానే ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావురు కప్పి మిరుగుల్లో వర్షం కురుస్తున్నది. ఏడుగురు దాసోళ్ళు కండ్ల చూసిన తల్లి మైల గడిగిర్రు. తల్లి నువ్వు పచ్చి బాలంతో నువ్వు మాట్లాడదు. నా కన్న తల్లి 3 గడియలు మూర్చపోయింది. 3 గడియల తర్వాత నా మూర్ఛతన తెలుపుకున్న తర్వాత దాసోళ్ళు మైల గడిగిన్రు. ఆ యొక్క పిల్లగాని మైల గడిగిన్రు. ఎప్పుడోళ్ళు చూసిన పచ్చి వేగుల తల్లి నా కొడుకును చూసుకుంటా అని చెప్పి ఆయన కొడుకు దగ్గరకు వచ్చి నా కొడుకును చేతవట్టంగానే దేవుడో దేవుడో అక్కడ గుడి కాడ జంగమయ్య చెప్పిన మాటలు మర్చిపోయా కన్న మా తల్లి కన్న కొడుకును చేతవట్టంగానే తల్లికి పచ్చి బాలంత రోగమైనా రావట్టనా.
పచ్చి బాలంత రోగమైన రావట్టనా
మరి అడవిల్ల ఉన్నది రాబో దేవుడా, అయ్యా కొడుకోని కన్న చూచే నారాయణ,
ఉన్నది దేవుడా, తల్లి కొడుకోని కళ్ళ చూసే నారాయణ,
తల్లి శనివారం బియ్యమంటే ఓ దేవుడా,
అంటే ఓ దేవుడా,
అయ్యో కొడక నా కన్న కొడక నాయనారా,
కొడకా నా కళ్ళ కొడకా నాయనారా.
కన్న కొడుకునెత్తుకొని కన్న తల్లి అలిదేవి కొడుక శనివాలి కుర కొడక హత్య జీవనాలైతున్నాయి కొడక. మరి అటువంటి పానం పోయే ముందు ఎములొల్లు కనిపిస్తారే అవ్వలారా. వారి కొడక నా ప్రాణం వెళ్ళిపోద్ది కొడక, నీ వదనే కర్ణవాది ఉంటది కొడక, నీ అన్నగాడు అలక్ష్య మహారాజు ఉంటారు నా కొడక.
అమ్మా అత్తమ్మా, ఎందుకు ఏడుతున్నావు అమ్మా?
నేను వెళ్ళిపోతున్నా కాదు నా కొడక,
వెళ్ళిపోతున్నా నా కొడుకా,
ఒక్క చెయ్యి వీనికెళ్ళిపో దేవుడా.
ఒక్క చెయ్యి మీదకెళ్ళి ఓ దేవుడా,
తల్లికి బాలంత రాగం వల్ల వస్తున్నదా
వచ్చి బాలంతలాగా వస్తున్నా.
వారి కొడక,
అమ్మా
బాలంత రోగం వస్తున్నది కొడక. ఇక నేను వెళ్ళిపోతున్న కొడక, నా కొడుకును తీసి నా పెద్ద కొడుకు అలక్ష్య మహారాజు చేతులు పెట్టి నా కోడలు కరుణవాది చేతులు పెట్టైనా కొడుకును బాగు పట్టుకున్నది. నేను కొడుకులతో సంబరపడతాననుకున్నా, నేను కొడుకులతో అయ్యి పడతాననుకున్నా, ఈ వల్లటి రోజున నా ప్రాణానికి వచ్చిందని రక్తం గుడ్డును నాయన ఒళ్ళపల పెట్టుకొని కొడుకు వేటికి వచ్చింది.
అమ్మా
మరి కొడక లక్ష్య మహారాజా,
అమ్మా
కొడుక నేను వెళ్ళిపోతారా నా కొడుక,
నేను వెళ్ళిపోతారా నా కొడుకు,
తోడబుట్టే తమ్ముడు రా నా కొడుక,
నీ తోడబుట్టిన తమ్ముడు రా నా కొడుకు,
నీ తమ్ముడు పైలము రా నా కొడుక,
నీ తమ్ముడు పైన రా నా కొడుకు,
నా కోడల కరుణవతి కరుణవతి
అయ్యో కోడాల కరుణవతి కరుణవతి.
వరి కొడుక లక్ష్య మహారాజా, నీకు తోడ పుట్ట సెల్ల పుట్టల్లా అని తిరిగిన కొడక, ఆ ఎడ్డి భగవంతుడి కొడక నాకు అటువంటి నైనా మల్ల కొడుకు బలం ఓడి కట్టిన కొడక, కొడుకనయ్య జీవనాలైతే కొడుకో,
అమ్మా
నేను వెళ్ళిపోయి కొడక నీ తండ్రి ఉంటలేర్రా నాయనా, మేము భార్య భర్తలం రా నా కొడుక,
మేము భార్య భర్తలమురా నా కొడుకు,
సతిమ్మ పురుషులము నా కొడుక,
సతిమ్మ పురుషులము నా కొడుకు.
కొడుక సతిమ్మ పురుషులం సాయంగా కూడిపోతున్నాం కొడుకో, నీ తమ్ముడు పైలం కొడుక, కోడలా కరుణవతి నువ్వు కొడుకున్న కొడుకు లెక్క చదువుకోయే కోడలా, ఇంటికి పెద్ద కొడుకంటేనైనా తండ్రి వెనుక తండ్రి లెక్కర నా కొడుక,
అమ్మా అత్తమ్మా
నువ్వు సాదుకుంటే పుణ్యము రా నా కొడుక,
సాగుకుంటే పుణ్యమూరాల కొడుక,
సంపుకుంటే బాబు రా నా కొడుక.
చంపుకుంటే బాబురాల కొడుక.
కన్న కొడుకు చేతులు పెట్టింది. నేను ముత్తైద సావు చనిపోతున్నా గాని ముండ సావు కుక్క సావు అంటారు, ముత్తైద సావు పార్వతి రూపం అంటారే అవరారా.
తల్లి ఆలియాదేవి, నా కన్నందుకు నా కొడుకు పేరు పెడతానా అని ఆ యొక్క కొడుకు చేతి లోపల, కోడలు చేతి లోపల చిన్నారి కొడుకును పెట్టంగా ఏమంట పేరు పెడుతున్నది?
ఏమంటే
నా కొడక కేతమరాజా అని కన్న కొడుకు పేరు పెట్టైనా ఆ యొక్క ఎదిగిన కోడలను ఎదిగిన కొడుకును ఏమంటారు? మిరుగన్న కొడుకులు లేరు, మిరుగన్న బిడ్డలు లేరు. అమ్మా కొడుకన్నా మాట నీ నోటి నుంచే రావాలి కోడలా, మరి ఎప్పుడోలే మరిదన్న మాట నీ నోటికి రావద్దు అని చెప్పి ఎప్పుడోలే కనుక కోడల చేతి లోపల పెట్టి విల విల విలగొట్టుకొని ప్రాణాలు వదులుతున్నది ఆలియాదేవి. రాజ్యాన రాజు కొడుకు పుట్టిన సంబరం కొద్ది సంతోషం కొద్ది ఆలియ మహారాజు ఎప్పుడో రాజుల కచేరు బంధు పెట్టి ఇంటికి వచ్చేటి వరకల్లా మరి ఎప్పుడో ఇంటి నిండా మంది ఉన్నారు. కోటి వేల మంది కొమ్మలెక్కి గోరుతురు, లక్ష వేల మంది అరుగులెక్కి గోరుతును వచ్చి చూసేటి వరకల్లా భార్య శవం ఆ చోట ఉన్నది. దేవి దేవి ఆలియదేవి, నువ్వు ఎంత మోసం చేసినవు బామా దేవి. చిన్ననాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి బొమ్మల పెళ్లి చేసిన విధంగా చిన్నతన మనకు పెళ్లి ఎత్తే పాపాన భార్య లెక్క భావించుకున్న పుణ్యాల సెల లెక్క నిన్ను దీవించుకున్న సెల్లే శిల లెక్క భావించుకున్న దేవి, నువ్వు అయినాక బామా నేను ఉండేందుకు, బామా నేను లేకెందుకు అని అప్పటికిప్పటికి మనిషికి రందున్నదనుకో కట్టెకు పిప్పి తలిగినట్టే, దీపముల సమరు గుంజినట్టే ఓ అంటరాజు భార్య మీద పడి వలసాగిండు. 2 గంటలకే జీవనం వెళ్ళిపోతున్నది. అదే అమ్మా భార్య భర్త ప్రాణం వెళ్ళిపోతున్నదో. అప్పుడు కన్న కొడుకు అలక్ష్య మహారాజు కోడల కర్ణవాతి తల్లిదండ్రి ముఖం చూస్తున్నారు. అదే అమ్మా తమ్ముడా కేతమరాజ, మనల కన్న మన తల్లి మనకు లేదు తమ్ముడా, తల్లి కడుపు కచ్చి నువ్వే సుఖపడ్డవురా తమ్ముడా. అయ్యో అవ్వా నా ఎవరాయనావా, అయ్యో అవ్వా నా ఎవరాయనావా, అయ్యో నువ్వు వెళ్ళిపోతివాయా నా తల్లిరా.
నువ్వెళ్ళిపోతివా నా తల్లిరా,
అవ్వా కోటి నోములు నోమి అమ్మా, కొల్లారు పనులు కట్టి అమ్మా, తమ్ముణ్ణి అనుకున్నావా, తమ్ముని మీది ప్రేమ చావలేదు, నీ మీది ఆశ చావలేదు అవ్వా. నీ రెండు ఏతులతోటి నా తల్లిరో, అయ్యో తమ్ముణ్ణి పెంచలేదే నా అవ్వా.
అయ్యా రెండు చేతులతోటి నా తల్లిరా, అమ్మ తమ్ముణ్ణి పెంచలేదే నా ఎవ్వరు,
రారా నా తమ్ముడ కేతమరాజా, అమ్మ అంట నువ్వు విలువలేదు తమ్ముడా, తల్లి ఏలు బట్టి నడవలేదు నా తమ్ముడు.
తల్లి ఏలు బట్టి నడవలేదు నా తమ్ముడా,
అయ్యో తల్లి లేని కొడుకు అన్నా నువ్వైతివా,
అయ్యో తల్లి లేని కొడుకు వల్ల నువ్వైతివా,
తల్లి లేని కొడుకంటే తమ్ముడా దయ్యాల పాలంటారు తమ్ముడా, ఏడిండ్ల పిల్లి కూనవైతివా తమ్ముడు, ఎతడొల్ల జిద్దు వైతివా తమ్ముడా, ఏ రోటి కాడి పక్షి వైతివ తమ్ముడా, అయ్యో మనకు తల్లి లేదు రోరి నా తమ్ముడా,
అయ్య మనకు తల్లి లేదు రోరి నా తమ్ముడా,
అయ్య తల్లి లేని కొడుకుల మనమైతివా, తల్లి లేని కొడుకుల మనం అయిపోయినవు తమ్ముడా అని తమ్ముని మీద పడి కలకల కలకల ఆ లక్ష మహారాజు కన్నీరు పెడుతున్నాడే అవ్వా.
అయ్య తల్లి లేని కొడుకు మనమైతివా.
కోటి వేల మంది కొమ్మలెక్కి గోలుతున్నారు, లక్ష వేల మంది అరుగులెక్కి గోలుతున్నారు అవ్వా. ఆ పిల్లగాని కేతమరాజు కేమెరపాటు చనిపోయిన తల్లి శవం మీద వాడి అయ్యో శనివాళ్ళు ఈకబట్టేగా పిల్లడు,
అయ్యో శనివారు ఏకబట్టేమో దేవుడా,
అయ్యో కోటి వేల మంది కాదు ఓ దేవుడా,
అయ్య కోటి వేల మంది అదే అమారా,
అయ్యో కొమ్మలెక్కి గోలుతుండ్రు ఓ దేవుడా.
అరే మనకి కోరుతుండ్రు దేవుడా.
మరి నాయన లక్ష వేల మంది అరుగులెక్కి కలకల కలకల కన్నీరు పెడుతున్నారు. అప్పటికిప్పటికైనా ఈనోడు చనిపోతే ఊరంతా కలుతారు, చెడ్డగాడిది కొడుకు చెడిపోయిన ముండ కొడుకు చనిపోతే ఎవరు రారాట. మరి alakshya maharaju katha మరి రెండవ భాగం వీడికి సంపూర్ణము. తల్లిదండ్రి ఎప్పుడో ఆలియ మహారాజు ఆలియదేవి కొడుకును కనుక్కున్నారు కేతమరాజును, మరణం అయిపోయినరు. మరి ఇక్కడి నుంచే మూడో భాగం ప్రారంభమవుతున్నది. మాది మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు barma tirupati. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేష్, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మంగాళ మానిపాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతిర్వరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరమ్మ.
అయ్య మంగాళ మానిపాడారమ్మ మా కొండగట్టు అంజన స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగళ జ్యోతిరమ్మ.
అయ్యో మంగళ మంగళ మాదేవదేవునికి, అయ్యో మండల మెలటి మల్లయ్యకు, అయ్యో దొంగనే మల్లయ్య నికరతి, అయ్యో కత్రశాల మల్లు నికరతి, అయ్యో ఓజల మల్లయ్య నికరతి, అయ్యో దుద్దెల మల్లయ్య నికరతి, అయ్యో ఓనల్ల ఓషమ్మ నికరతి.
మంగళ మంగళ మహాదేవ దేవునికి, మంగళ వేలేటి మల్లయ్యకు, మంగళ మల్లయ్య నిగారతి, అగ్రశాల మల్లు నిగారతి, వజ్ర మల్లయ్య నిగారతి, దసరా మల్లయ్య నిగారతి, మంగళ నిగారతి.
మంగళం నీరాంజనేయం కన్న ఖర్జూరం దేవతి పార్వచాయుల.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.